యిర్మీయా గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై నాలుగు. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మొదటి బైబిల్ పఠనం ధ్యానించుకుందాం. ఇరవై తొమ్మిది నుండి ఇరవై ముప్పై నాలుగు వరకు చదువుకుందాం. వాటిలో ఉన్న సారాంశాన్ని చూసుకుని ముగించుకుందాం. తనకు కోపము తెప్పించు తరము వారిని యెహోవా విసర్జించి వెళ్ళగొట్టుచున్నాడు. సీయోను, నీ తల వెంట్రుకలను కత్తిరించుకొనుము, వాటిని పారవేయము. చెట్లు లేని మెట్ల మెట్టల మీద ప్రలాపవాక్యం ఎత్తుము. దేవునికి కోపం తెచ్చే తరం. ఇదే విషయం ఆదికాండం ఆరో అధ్యాయంలో కూడా అంటాడు అన్నమాట. చూడండి దయచేసి, ఆదికాండం ఆరో అధ్యాయంలో చదవమ్మా, మూ మూడవ వచనం నుంచి చదవండి.
నరుల అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు,
నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు.
వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు.
చూసారా, అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు. అక్రమాలు చేసే దాంట్లో
నరమాత్రులై
నరమాత్రులై ఉన్నారు.
అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగుననెను.
అగునండి. ఇప్పుడు వయసు ఏమైపోయిందండి? అప్పటి వరకు కూడా ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఎక్కువ ఉంది. ఇప్పుడు ఏమవుతుంది? సో అక్రమాలు చేసేవాళ్ళంతా జీవించటానికి అర్హులు కాదు. భూమి మీద జీవించటానికి అర్హులు కాదు, పరలోకానికి వెళ్ళటానికి కూడా అర్హులు కాదు. అందుకనే అక్రమాలు చేసేవారంటే, భక్తిహీనులంటే దేవునికంత కోపం. అటు దేవదూతలైనా సరే, ఇటు మనుషులైనా సరే, ఇద్దరిలో ఎవరైనా సరే ఏమాత్రం అవిధేయత చూపించినా, లేకపోతే దేవదూతలకైతే కేవలం చెడు తలంపు వచ్చిందంటే చాలు, దేవుని గణపరచని, దేవునికి విరోధంగా ఏ తలంపు వచ్చినప్పటికీ కూడా దేవదూతలను సైతం ఏం చేశాడు? వాడు వేశాడు. లూసిఫర్కి గర్వం వచ్చింది, ఏమైందండి? త్రోసివేయబడ్డాడు. అయినా వాడు ఊరుకోకుండా తన స్వభావాన్ని అంతటినీ కూడా మానవులకి అంటించాడు. మనందరికీ కూడా వచ్చింది. దేవుని దయ వలన ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం అంగీకరించాం కనుక ఇప్పుడు క్రీస్తు యేసు కలిగిన ఆ మనసు, క్రీస్తు యేసు కలిగిన ఆ స్వభావం లేక పరిశుద్ధాత్మ స్వభావం మనం కలిగి ఉండాలి.
క్రీస్తు యేసు సారూప్యంలోనికి, స్వభావంలోనికి మనం మార్చబడటానికి మరో సంవత్సరాన్ని మన జీవితంలో దేవుడు పొడిగించాడు అనమాట. ఆ తరం వారు దేవుణ్ణి కో కోపాన్ని రేపుతూ వచ్చారు. దేవుని కోపం రేపితే ఎవరికి క్షేమం అనేది ఉండదు, శిక్ష తప్ప ఏముండదు, శ్రమ తప్ప ఏముండదు. అయితే ఇక్కడ వారికి ఏం చెప్తున్నాడంటే, ఈ ఆ తరం వారిలో ఇరవై దినాల్లో ఉన్న తరం వారికి, సీయోను నీ తల వెంట్రుకలను కత్తిరించుకును, అంటే బోడి చేసుకును, వాటిని పారవేయము, చెట్లు లేని మెట్టల మీద ప్రలాప వాక్యము ఎత్తుము. బోడి చేసుకోవటం అంటే దివాళా తీసినట్టు కదా, శ్రమకి పాలైనట్టు. ఆ స్థితిలోనికి ఆ ప్రజలు, ఆ తరం వారు వెళ్ళిపోతారని అక్కడ చెప్తున్నాడు. ముప్పై వచనం, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, యూదావారు నా దృష్టికి చెడ్డ క్రియలు చేసి ఉన్నారు, చేయుచున్నారు.
చేయున్నారు చేయుచున్నారు
నా నామం పెట్టబడిన మందిరము అపవిత్ర పడునట్లు వారు దానిలో హేయ వస్తువులను ఉంచి ఉన్నారు.
ఉంచి ఉన్నారు.
హేయమైన వస్తువుల్ని ఉంచారు. కాబట్టి యెహోవా ఏం చెప్తున్నాడు? యూదావారు ఏం చేశారంటే నా దృష్టికి చెడు క్రియలు.
చెడు.
ఏంటా చెడు క్రియలు? దేవుడు కోరుకున్న మందిరంలో, తన ద్రష కనుదృష్టి నిలిచే మందిరంలో, తన ప్రజలు ప్రార్థన చేయవలసిన మందిరంలో, తనకి దేవునికి అంగీకార అంగీకారమైన నీతియుక్తమైన బలులు అర్పించే మందిరంలో వారు హేయ వస్తువుల్ని పెట్టుకున్నారు, పనికి అపవిత్రమైన వాటిని పెట్టుకున్నారు. ఆ కారణం చేత దేవుని కోపం అధికమైపోయింది, ఉంచి ఉన్నారు. అందుకనే రెండవ దినవృత్తాంతములు రెండవ దినవృత్తాంతములు ఏడు పద్నాలుగో వచనం చూడండి. ఏడు పద్నాలుగో వచనం త్వరగా చదవండి ఎవరైనా.
నా పేరు పెట్టబడిన నా జనులు
నా పేరు పెట్టబడిన నా జనులు తగ్గించుకొని ప్రార్థన చేసి వెదకి
తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
విడచని ఎడల విని క్షమించి స్వస్థపరుస్తుంది. చూడండి, దేవుడు ఎంత మంచివాడు. తన భక్తులు ఏం చేస్తున్నారంటే తమ చెడు మార్గాల్ని విడవని వారుగా ఉంటున్నారు. అందుకనే ప్రతి సంవత్సరం మారేటప్పుడు ఆఖరిగా కూడా దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ప్రతి ఆదివారం కూడా మనం మార్చుకోవటానికి మన చెడుతనాన్ని, చెడు నడతల్ని, చెడ్డ క్రియల్ని, దేవునికి హేయమైన వాటిని అటు మందిరంలో ఉండకూడదు, మనలో ఉండకూడదు, మన ఇళ్లల్లో ఉండకూడదు.
వాటినన్నింటినీ కూడా మార్చుకోవాలంటే ఎక్కడ మార్పు చెందేవారుగా లేరు. అయితే ఇక్కడ దేవుడు ఇశ్రాయేల్కి మళ్ళీ ఇంకొక అవకాశం ఇచ్చాడు. నా నామం పెట్టబడిన జనులు అంటే ఇశ్రాయేలీయులు ఏం చేత తమ తాము తగ్గించుకొని ప్రార్థన చేసి తగ్గించుకొని, ఎవరు ప్రార్థన వింటాడు?
తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదికి
దీనుల ప్రార్థన.
దీనుల ప్రార్థన.
దీనులు అంటే ఏం చేయాలి? తగ్గించుకోవాలి. ఏమాత్రం గర్వం ఉండకూడదు, తగ్గించుకోవాలి, పాపమును గ్రహించాలి. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఏమొచ్చింది? తగ్గింపు వచ్చింది. వెళ్ళిపోయినప్పుడు ఏమొచ్చింది? హెచ్చింపు వచ్చింది, గర్వం వచ్చింది. తండ్రిని లెక్క చేయలేదు కనుక కనుక చేర్చుకోబడ్డాడు. ఆ విధంగా ఎవరైనా సరే, అందుకనే యేసు ప్రభు ఎవరు ప్రార్థన ఆలకిస్తాడు? అది దీనుల ప్రార్థన ఆలకిస్తాడు. విష ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. యేసు ప్రభుని అంగీకరించి దీనులం కావాలి. రెండోది ఏంటంటే, ఇంక మనం దేన్ని బట్టి గర్వించడానికి వీలు లేదు. ఎవరిని బట్టి అతిశయించాలి? యేసు యేసు ప్రభుని బట్టి అతిశయించాలి. ఏమని అతిశయించాలి? నేను గతంలో పాపిని. అపోస్తలుడు పౌలుని అడిగితే ఏమంటాడు? పాపుల్లో ప్రధాన పాపి ఆయన అన్నాడని మనం కూడా అంటామా? అనుకుంటాం. నిజంగా నువ్వు అలా చేస్తే అనొచ్చు. పాపుల్లో ప్రధాన పాపి, ప్రధాన పాపి యాక్చువల్గా ఆదాము అవ్వలు కదా, ఆయన అంటాడు అనమాట. ఎందు ఎందుకంటాడంటే ఆయన మామూలుగా పాప పాపం పాపిగా పుట్టడం, పాపిగా జీవించడం మాత్రమే కాదు, కానీ సంఘాన్ని యేసు ప్రభు రక్షించిన వారిని హింసించాడు అనమాట. కాబట్టి అది ఇంకా ఘోరమైన పాపం అన్నమాట. అందుకనే నన్ను ముట్టువాడు నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టువాడగును.
నా కనుగుడ్డును.
ఎక్కడుందో తెలుసా? జకరియా రెండు రెండు చదవండి. జకరియా రెండు ఆరు కానీ ఎనిమిది కానీ చూడండి. జకరియా గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఎనిమిదవ వచనం.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మును దోచుకొనిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపియున్నాడు.
ఏమనగా ఏమనగా అది సంగతి. కాబట్టి ఇక్కడ ఎవరైతే మారు మనసు పొందుతారో, దీనులు అవుతారో వారిని ఎవరు కూడా ముట్టుకోవటానికి దేవుడు అంగీకరించు. అట్లాగే యేసు ప్రభుని అంగీకరించిన సంఘం, ఆది సంఘం అంతా కూడా ఎంతో దీనులు అన్నమాట. క్రీస్తు కొరకు తమ ప్రాణాలు సైతం పణంగా పెట్టి లెక్క చేయక చనిపోవటానికి ఇష్టపడుతూ వచ్చారు. తమ కలిగిందంత అంతటినీ కూడా తమది కాదని సమర్పించుకోవటానికి వచ్చారు. ఆ దినాల్లో చరస్థిరాస్తులు అమ్మేసి సంఘానికి ఇచ్చేటువంటి మామూలు మాట అది కదా. ఇప్పుడు చిన్న చిన్న విషయాలు మనం చేయలేం కదా. కొంతమందికి ఈ బుక్ నాలుగు వందల యాభైది యాభై అంటే కూడా కష్టమైపోతుంది. అదే వేరే దానికి ఏం చేస్తామండి అట్లా. అంతే, మీరంతా మంచోళ్ళు, నైంటీ నైన్ పర్సెంట్ మంచోళ్ళు, ఒకళ్ళిద్దరు ఉంటారు అన్నమాట బాధపడేవాళ్ళు. ఓకే, అట్లా ఉండకూడదు. సరే, వాళ్ళు కూడా మార్పు చెందాలి. ఆ విధంగా ఏం చేయాలి మనం? సరే, ఆది సంఘం ఎంత త్యాగం చేసింది, ప్రాణాన్ని లెక్క చేయలేదు, తమ ఆస్తిపాస్తులను విడిచిపెట్టి వీళ్ళు నిస్వార్థంగా వాళ్ళు ఉంటూ వచ్చారు. సో అటువంటి వారిని అపోస్తలుడు పౌలు ఏం చేశాడు? మొట్టమొదటిగా స్టెఫెను మరణంతో స్టార్ట్ అయింది. స్టెఫెన్ ఏం చేయించాడంటే రాళ్లతో కొట్టించాడు. ఈయన పత్రికలు పర్మిషన్ తీసుకొచ్చేవాడు పెద్దల దగ్గర, వీళ్ళని ఈ విశ్వాసుల్ని హింసించటానికి. కాబట్టి ఇప్పుడు స్టెఫెన్ని చంపించేయటం ద్వారా దేవుడు తిరిగి ఏం చేశాడు? సౌలుని పౌలుగా మార్చి ఇప్పుడు రెండు పరిచర్యలు చేయడానికి. ఎవరి పరిచర్య?
స్టెఫెను
స్టెఫెను పరిచర్య చేయాలి, తన పరిచర్య చేయాలి.
తన
ఎన్ని శ్రమలు పొందాలో నేను చూపిస్తాను ఈయనకని చెప్పి. కాబట్టి ఆయన కూడా పూర్తిగా మారిపోయాడు కదా, తను కూడా నిస్వార్థపరుడైపోయాడు కదా. యేసు నామం నిమిత్తము సువార్త నిమిత్తము నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎక్కడుంది? ఎంచుకొనను. ఎక్కడుంది? అపోస్తల కార్యములు ఇరవై ఇరవై నాలుగులో ఉంటుంది, దీని అవసరం లేదు. ఓకే, ఇలాగా సిద్ధపడాలి. అటువంటి వారిని హింసించేటప్పుడు యేసుక్రీస్తు ప్రభు నేరుగా తన్ని దర్శించి సౌలుగా ఉన్నప్పుడు, సౌలా సౌలా నీవు నా నేల ఎక్కడుంది?
అపోస్తలుల కార్యములు
తొమ్మిదవ అధ్యాయం.
తొమ్మిదో అధ్యాయంలో, అపోస్తల కార్యములు తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది, మొదటి నుంచి ఉంటుంది. కాబట్టి అట్లా తను తాను బయలుపరుచుకుని ఎప్పుడైతే దీనుడయ్యాడో, క్రీస్తుని అంగీకరించాడో, తన పాపాన్ని ఒప్పుకున్నాడో, క్రీస్తుని అంగీకరించి పాపస్థితిని ఒప్పుకుని మార్పు చెందటం దీనత్వం అన్నమాట. క్రీస్తుని అంగీకరించినట్టుగా అంగీకరించి మిగతా పాప నేను ఒప్పుకొని మళ్ళీ తిరిగి పాపం చేసేవాడు గర్విష్ఠుడు. లేకపోతే హెచ్చించుకునేవాడు, తన తనలో ఉన్న వాటిని బట్టి గర్వించేవాడు కదా. నా సంగతి తెలుసా అనేవాడు ఎవరండి? మిగిలిన వాళ్ళందరినీ తృణీకరించేవాడు, గర్విష్ఠుడు. చూడండి దావీదు ఎంత దీనుడో చూడండి. నూట ముప్పై నూట ముప్పై ఒకటో కీర్తన నూట ముప్పై ఒకటో కీర్తన మొదటి వచనం చదవండి.
యెహోవా, నా హృదయం అహంకారము గలది కాదు.
యెహోవా, ఎవరితో చెప్తున్నాడండి?
దేవుని
మనుషులతో చెప్పట్లేదు. యెహోవా అంటే లేకపోతే నాకు తెలుసు ఆయన సంగతి అంటాడు. అలాగే పరిసయ్యుడు చెప్పాడు, దేవా నేను సో దేవా నేను సో ఎవరికి చెప్తున్నాడు ఆయన?
దేవుని
దేవా దేవుడికి చెప్తున్నాడు. అన్ని సంగతి నాకు తెలుసులేవా పక్కకు జరిగింది చెప్పాడు. ఇంకొక ఆయన వచ్చాడు, ఎవరు? సుంకరి. నువ్వు మంచోడు అని చెప్పాడు. అర్థమైందా? దీనుడయ్యాడు అనమాట. పాపి నన్ను ఒప్పుకున్నవాడు ఎవరండి? పాపాలు చేసేవాడు, అవిధేయత చూపించేవాడు, దేవుని వాక్యాన్ని నేర్చుకున్నవాడు, దేవుని వాక్యాన్ని నిరాకరించేవాడు, దేవుని మందిరంలో సరిగా ప్రవర్తించినవాడు, సత్యాన్ని అనుసరించినవాడు, ఏ క్రియలు దుష్టక్రియలు చేసేవాళ్ళు గర్విష్ఠులు. కాబట్టి ఇక్కడ దావీదు ఏమంటున్నాడు? దేవా నా హృదయము,
నా హృదయం అహంకారం గలది కాదు.
ఎందుకంట కింద వివరిస్తాడు, స్టెప్ బై స్టెప్ చదవమ్మా.
నా కన్నులు మీద చూచునవి కావు
ఎందుకంటే నా కన్నులు మీద చూసినవి, దాని అర్థం ఏంటి?
కావు.
నెక్స్ట్ పాయింట్,
నాకు అందని వాటి ఎందైనను గొప్ప వాటి ఎందైనను.
అందని వాటి ఏందైనాను నేను ప్రధానమంత్రిని అయిపోవాలి కదా, లేకపోతే నేను ఏదో అయిపోవాలి, నేను ఏదో అయిపోవాలి. చాలామంది విశ్వాసుల్లో సైతం నాలుగు మాటలు వచ్చిన తర్వాత ఇక్కడ నేను ఒకవేళ పేరు ప్రఖ్యాతలు కలిగిన సేవకులు ఎవరైనా ఉంటే ఆయనలాగా అయిపోవాలి, ఆయనలాగా అయిపోవాలి. అయితే పౌలు అంటాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరును. ఆయన హెచ్చువాటిని కోరుకోలే. ఆయన స్వభావం, క్రీస్తు యేసు యొక్క స్వభావం ఏంటి? దీనత్వం. ఈ లోకంలో ఉన్నప్పుడు యేసు ప్రభు ఏదైనా గొప్ప వాటిని కోరుకున్నాడా? కోరుకున్నాడు. పుట్టినప్పటి నుంచి దేని కోరుకున్నాడు? పశువుల పాక, లాస్ట్లో సిలువ. ఎందుకంటే ఘోరమైంది, దరిద్రమైన ఇంకేమైనా ఉన్నాయి? లోక దరిద్రత అంతా తన మీదకి వెళ్ళింది కదా సిలువ ఎక్కిన వెంటనే. లోక పాపం అంతా, లోక భారం, పాప భారం అంతా ఆయన మీదకి వెళ్ళింది కదా. సో మనం కోరుకున్నది ఏంటంటే అట్లా ఉంటుంది. సో అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఏదో ఆత్మ సంబంధమైనవి, శరీర సంబంధమైనవి వాక్యాలు కొన్ని తీసుకుని, లేక పాత నిబంధన వాక్యాలు తీసుకుని కొత్త నిబంధనలో ఆత్మీయ జీవితాన్ని కూడా అవే అన్వయించాలని చెప్పే బోధకులు కూడా ఉన్నారు. దాని తద్వారా సంఘాన్ని శరీరంగా మారుస్తున్నారు, లోక సంబంధంగా మారుస్తున్నారు తప్ప ఆత్మీయంగా మార్పు చెందేటట్టుగా చేయట్లేదు. ఒకవేళ ఎంత చెప్పినప్పటికీ ఆ బుద్ధి మారకపోతే, మనసు మారకపోతే మనం కూడా అట్లాగే చేస్తాం. అలా లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేన్ని దేన్ని అభ్యాసం చేయట్లేదమ్మా?
నాకు అందని వాటి ఎందైనను గొప్పవాటి ఎందైనను నేను అభ్యాసము చేసుకొనుట లేదు.
అందని మాట ఏందైనాను మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి దేవుడు ఎట్లా నడిపిస్తాడు అట్లా దేవుడు ప్రస్తుతానికి మనకిచ్చిన సామర్థ్యాలేంటి, మనకిచ్చిన తలాంతులేంటి, వరాలేంటి, వాటిని చేసుకుంటూ పోవాలి. దేవునికి మహిమ కలగాలి, దేవుని సంఘానికి ఏం కలగాలి, క్షేమం కలిగేటట్టుగా పనులు చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
క్షేమాభివృద్ధి
నాకు అది కావాలి, అవసరం వచ్చినప్పుడు దేవుడే తీసుకెళ్ళి ఎక్కిస్తాడు అన్నమాట. ఓకే, తర్వాత అమ్మ
నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను.
నా ప్రాణమును ఏం చేశాడు? ప్రాణం తొందరపడుతుందన్నమాట.
నిమ్మలపరుచుకుని
అది చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి. తర్వాత సముదాయించుకొని ఉన్నాను.
సముదాయించుకుని ఉన్నాను. చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్దనున్నట్లు
మనం ఇతరులను సముదాయిస్తాం కదా కదా అయితే ఎవరిని సముదాయించుకోవాలి? నాలో కూడా చాలాసార్లు దేవునికి విరోధమైన తలంపులు వచ్చినప్పుడు వెంటనే నేను సముదాయించుకుంటాను. ఈ మాటలను బట్టే సముదాయించుకోవాలి. మనం అంతా ఏం చేయాలి? నేను లేదా గొప్ప పని చేస్తున్నాను కాదు, ఇప్పుడు ఇది అవసరం కాబట్టి అందరికీ చెప్తున్నాను అన్నమాట. మనలో వచ్చిన శరీర సంబంధమైన తలంపులన్నింటినీ బట్టి ఏం చే ఈరోజు మీటింగ్కి వెళ్ళొద్దు కదా, ఎందుకంటే వాచ్ నైట్ సరే రోజుని నైట్ అంతా నిద్ర లేదు, నిద్ర పట్టలేదు, లేకపోతే ఇది చేశాను అది చేశాను అలసిపోయాను అంటుంది అనమాట. ఏది? ప్రాణం. అయితే మనం ఏం చేయాలి? కా కామ్గా ఉండు, కామ్గా ఉండు, మౌనంగా ఉండు అని మనసు దానికి అప్పు మనసుని దానికి అప్పచెప్పకూడదు.
సముదాయించు.
అది శరీరానికిగా ఉపయోగపడేటట్టుగా ఉండకూడదు. ఆ ప్రాణం ఏంటి? ఆత్మీయ జీవితానికి ఉపయోగపడేటట్టుగా చేయాలి. ఓకేనండి. ఆ తర్వాత చదవమ్మా.
చనుపాలు విడిచిన తల్లి పిల్ల తన తల్లి యొద్దనున్నట్లు, చనుపాలు విడిచిన పిల్ల ఉన్నట్లు నా ప్రాణము నా యొద్దనున్నది.
నా యొద్దనున్నది.
ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకును.
ఇది మొదలుకొని ఎవరి మీద పెట్టుకోవాలి?
యెహోవా మీదనే.
ఇశ్రాయేల్ అందరికీ చెప్తున్నాడు, ఆశ పెట్టుకోండి కానీ లోకంలో ఉన్న ఆశలు పెట్టుకో. ఆసాపు డెబ్బై మూడో కీర్తన దేని మీద ఆశ పెట్టుకున్నాడు? భూ సంబంధమైన వాడు. వారు భూలోకంలో భూమి మీద ఉన్నవారు, వారు భూ సంబంధమైన ఐశ్వర్యాన్ని వారు కలిగి వారు ఆరోగ్యంగా ఉంటున్నారు. వారు బలం కలిగి ఉంటున్నారు, నేను భక్తి కలిగి ఉండి వారి వంటి జీవితం నాకు లేదని అనుకున్నాడు. అయితే తప్పిపోయి వారిలో కలిసిపోదాం అనుకున్నాడు, భక్తిని వదిలేద్దాం అనుకున్నాడు. తర్వాత డెబ్బై మూడో కీర్తన పదిహేడవ వచనంలోకి వచ్చే వరకు దేవుని మందిరానికి వెళ్ళి బైబిల్ పట్టణంలో వాక్యాన్ని విన్నప్పుడు వారిని జారిపోయే స్థలంలో పెట్టావు, ఆకాశమందు నీవు నాకుండగా ఏది వారి అంతము వారి అంతము గురించి ధ్యానించాడు. వారి అంతం నరకము. ఈ లోకంలో ఉన్నప్పుడు ఏదో శరీర సంబంధమైన సుఖాలు అనుభవిస్తారు. ధనవంతుడు చనిపోయాడు, ఏమయ్యాడండి? ఇక్కడ సుఖించాడు, అక్కడ దరిద్రుడయ్యాడు, శిక్ష భరిస్తున్నాడు. అయితే ఇక్కడ శ్రమ పడిన లాజరు ఏం చేశాడు? అక్కడ నెమ్మది. ఎంతకాలం? యుగయుగాలు. ఇక్కడ తాత్కాలికమైన సుఖం. అందుకని మోషే కూడా అటువంటి తీర్మానం చేసుకున్నాడు. మరణం ముందుండేది సుఖం కాదు అది. ఇక్కడ శ్రమ పడాలి, క్రీస్తు నమ్మి దీని దీని మనసు కలిగి పవిత్రమైన జీవితం కలిగి దేవుడు పరిశుద్ధపరిచిన మనల్ని పవిత్రంగా జీవించేది జీవించాలని కోరాడు. దేవుని క్రియలు సరిగా చేయాలని, దేవుడు చెప్పినట్టుగానే చేయాలని, దైవ చిత్తాన్ని తూచా తప్పకుండా చేశాడు. ఆ స్థితికి వచ్చి శరీరతత్వం పూర్తిగా పోయే వరకు కూడా దేవుడు మోషేని పిలవలేదు. అందుకని మిద్యాన్లో నలభై సంవత్సరాలు పెట్టి బాగా ఇక్కడ ఉన్నప్పుడు రాకుమారుడిగా ఉన్నాడు. మిద్యానికి వచ్చి కూలివాడిగా చేశాడు, పనివాడిగా చేశాడు, సేవకుడిగా చేశాడు. యేసు ప్రభు పరలోకంలో ఉన్నప్పుడు మహిమా స్వరూపి, ఇక్కడికి వచ్చాక ఏమయ్యాడండి? దాసుని స్వరూపం ధరించాడు. అందుకనే క్రీస్తుకి ముంగుర్తుగా ఉన్నాడు ఎవరు? మోషే. సో మనం కూడా వీరిని అటువంటి స్వభావాన్ని అనుకరించాలి. కానీ మోషే అంత గొప్పవాడిని అయిపోవాలంటే మోషే ఊరికే గొప్పవాడయ్యాడా? ఎంత తన ప్రాణాన్ని పూర్తిగా నలగొట్టుకున్నాడు, దాన్ని పక్కన పెట్టుకున్నాడు, నెమ్మదిపరుచుకున్నాడు, సముదాయించుకున్నాడు. ఈ లోక విషయంలో ఇది నాకు ఏది వద్దనుకున్నాడు. అలాగా మన జీవితాన్ని అభ్యాసం చేసుకోవాలి. బైబిల్ పఠనానికి వచ్చాము, ఇవి నేర్చుకున్నాము, నాకు జ్ఞానం వచ్చిందంటే సరిపోతుంది అన్నమాట. అట్లాగే యిర్మీయా గ్రంథం నలభై ఐదు ఐదో వచనం కూడా చదవండి. యిర్మీయా గ్రంథం నలభై ఐదు ఐదు.
నీ నిమిత్తము నీవు గొప్ప వాటిని వెతుకుచున్నావా?
నీ నిమిత్తము నీవు గొప్ప వాటిని వెతుకుచున్నావా?
వెదకవద్దు.
వెదకవద్దు.
నేను సర్వశరీరుల మీదకి కీడు రప్పించుచున్నాను. అయితే నీవు వెళ్ళు స్థలములన్నిటిలో దోపుడు సొమ్ము దొరికినట్టుగా నీ ప్రాణమును నీకిచ్చుచున్నాను. ఇదే యెహోవా వాక్కు.
చూసారు, యిర్మీయాతో దేవుడు చెప్తున్నాడు ఏమని? నీ నిమిత్తం నువ్వేం చేస్తున్నావు? గొప్ప వాటిని వెతుకుతున్నావా? వెతకవద్దు. ఎందుకంటే గొప్పవాళ్ళు అందరూ కూడా ఈ లోకంలో ధన సంపదలు కలిగిన వారందరూ కూడా నాశనం అయిపోతున్నారు. గొప్ప కీడు రాబోతుంది. చూడండి, మన కరోనా వచ్చింది, ఏమైంది? గొప్పవారు అందరూ కూడా మూట కట్టుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ మల్టిపుల్ కరోనాలు వస్తున్నాయంట. మల్టిపుల్ అక్కడ స్టార్ట్ అయింది. ఎక్కడ? అమెరికా కాదు, చైనా కదా. China is the mother of all virus viruses. ఇప్పుడు మల్టిపుల్ వైరసెస్ స్టార్ట్ అయినాయి. అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, ప్రాబ్లం ఉందని న్యూస్ వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, మనం భయభక్తులు కలిగి ఉండాలి. సో గొప్ప వాటి మీద మనం ఏం చేయకూడదు, ఉన్న వాటి వాటి మీద పెట్టుకోవాలి. నాకు ఈ పరిచర్య ఇచ్చావు చాలు, ఇది ప్రభు, దీన్ని నమ్మకంగా చేయాలి. అంతేనా? నేను పెద్ద చర్చి కట్టాలి, నాకు లక్ష మంది కావాలి, ఆసియాలోనే పెద్దది కావాలి అని పెట్టుకోవద్దు. అర్థమైందండి? అట్లా పెట్టద్దు. ఒకవేళ ఎవరైనా చేసుకుంటే చేసుకుంది, దానికి తగిన జవాబు చెప్పుకోవాల్సి ఉంటుంది. అర్థమవుతుందండి? కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ వెనక్కి రండి. కాబట్టి తర్వాత ఏడు పద్న పదిహేను చదవమ్మ. రెండవ దిన వృత్తాంతములు, రెండవ దిన వృత్తాంతములు ఏడు పదిహేను. పద్నాలుగు చదివారు కదా ఇందాక, ఇప్పుడు పదిహేను కూడా కంటిన్యూ చేయండి.
ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద
ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నిలుచును,
ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును ఆలకించును.
నా చెవులు దాన్ని. అంటే ఈ స్థలమందు ఏ ప్రార్థన చేయాలి? దీన ప్రార్థన చేయాలి. పాపాలు ఒప్పుకుని ఏం చేయాలి? విడిచిపెట్టాలి, పశ్చాత్తాపడాలి తప్పుల కొరకు. వారు ఆ రీతిగా ఆ తరంలో యిర్మీయా దినాల్లో ఆ రీతిగా కలిగి ఉన్నారు. ఆ దినాల్లో ఆది కాండం ఆరో అధ్యాయం కూడా చదువుకున్నాం. ఆ దినాల్లో మారు మనసు పొందలేదు కాబట్టి వాళ్ళంతా నాశనం అయిపోయారు. అయితే యోనా కుటుంబం ఒకటి ఏమైందండి?
నో.
దీన మనసు. నోవా కుటుంబం నోవా కుటుంబం ఒకటే దీన మనసు కలిగి రక్షణ పొందారు. వారు గొప్పవారు, మనకి మాదిరి అయ్యారు కదండి. మనం కూడా వారి సాక్ష్యాన్ని బట్టి బలపడుతున్నాం. కాబట్టి అలాగే మనం సిద్ధపడాలి. నేటి క్రైస్తత్వం కూడా పై పైకే కనపడుతుంది. అట్లా లేకుండా జాగ్రత్తగా కొద్ది వారమైనప్పటికీ కూడా నేర్చుకోవాలి. తర్వాత ముప్పై ఒకటి వచనం చదువుదాం. ఏడు ముప్పై ఒకటి యిర్మీయా. నేను ఆజ్ఞాపించని క్రియలు క్రియను నాకు తోచని క్రియను వారు
చేసి ఉన్నారు.
ఏంటది? అగ్నిలో తమ కుమారులను తమ కుమార్తెలను దహించుటకు బెన్హిన్నోము లోయలోనున్న తోఫెతునందు బలిపీఠములను
కట్టించుకున్నారు.
దేవునికి మనుషు బలుల్ని, వారి పిల్లల్ని, కుమార్తెలను, కుమారులను ఏం చేస్తున్నారంటే బలిపీఠం కట్టి ఎక్కడ హిన్నో బెన్ హిన్నోము లోయలోను తోఫెతు నందు బలిపీఠాలను కట్టారు. ఎవరు చెప్పారు వారికి? బలిపీఠం ఆల్రెడీ దేవుడు చెప్పాడు. దేవుని మందిరంలో దేవుని బలిపీఠం అనేది ఉంటుంది. వీరేం చేస్తున్నారు? ఏం బలిస్తారంటే
పిల్లలు
కుమారులను కుమార్తెలను
కుమారులు ఇస్తారు. ఇది ఎక్కడైనా ఉందా ఇది? సో ఇది వారు చేసే హేయమైన క్రియ. కనుక ముప్పై రెండవ వచనం, కాలము సమీపించుచున్నది, అప్పుడు అది తోఫెతు అని అయినను బెన్ హిన్నోము లోయ అని అయినను అనబడక వధలోయ అనబడును. అది వధలోయ, హత్యలోయ. వాళ్ళు ఏం చేస్తున్నారంటే సొంత పిల్లల్ని హత్య చేస్తున్నారు.
హత్య చేస్తారు.
ఎంత భయంకరమైన పరిస్థితి. మీ పిల్లలకి జ్వరం వచ్చిందంటే విలవిల్లాడిపోవా? వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏకంగా చంపేస్తారు.
చంపేస్తారు.
చిన్న బాధ వచ్చిందంటే తల్లిదండ్రులు ఏమైపోతున్నారు? బాధపడు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
చంపేస్తారు.
ఎంత భయంకరమైన పరిస్థితి. ఇంకేం చేస్తున్నారంట? ఏమవుతుందంటే కాలము సమీపించున్నది, అప్పుడు అది తోఫెతు అని అయినను బెన్ హిన్నోము లోయ అని అయినను అనబడక వదలోయ అనబడును. పాతి పెట్టుటకు స్థలం లేకపో వరకు తోఫెతులో శవములు పాతి పెట్టబడిన. ఇదే వాళ్ళ తండ్రులు మొత్తం అందరూ కూడా చచ్చిపోతారు.
యెహోవా.
పాతి పెట్టడానికి కూడా మీకు స్థలము అట్లా జీవ జీవ జీవాన్ని వృద్ధి చేయకుండా ఏం చేస్తున్నారండి? చంపేస్తున్నారు. సో అలా లేకుండా దేవుని యొక్క ఉద్దేశానికి విరోధంగా భక్తిగా జీవించాలి, దేవుడు చెప్పినట్టుగా చేయాలి. దేవుని బలిపీఠం దగ్గరికి వచ్చి దేవుడు అర్పించమన్నది అర్పించాలి. అర్పించే ముందు నీవు మాట వింటున్నావా లేదా అని చూడాలి. ఆలకించి ముందేం చేయాలండి? బలి అర్పించే ముందు సమీపించి మాట విని ఆ ప్రకారం చేయాలి. సో అది ఈనాటి దినాల్లో ఈ ఈ దినాల్లో కూడా మానవ పద్ధతులు ప్రతిదీ ఏది ఎలా చేయాలనేది ఈవెన్ కొత్త నిబంధనలో కూడా ఉంది. ఆ ప్రకారమే మనం చేయాలి. అది లేకుండా అనేకమైన డినామినేషన్స్ వచ్చేసినాయి. మానవ పద్ధతులు డినామినేషన్స్లో ఎక్కువ ఉంటాయన్నమాట. అవన్నీ కూడా పనికిరావు. దాన్ని బట్టి లెక్క చెప్పాల్సి వస్తుంది, నష్టం వస్తుంది. ముప్పై మూడవ వచనంలో ఈ జనుల శవములు ఆకాశ పక్షులకును భూజంతువులకును ఆహారమగును, వాటిని తోలివేయవాడు లేకపో అందరూ మరణ బాధలోనే ఉంటారు, మరణ మరణానికే అప్పగిస్తారు.
లేకపో
అటువంటి భయంకరమైన శాపం రాబోతుంది అని చెప్తున్నాడు. ఉల్లాస ధ్వనియు ఆనంద ధ్వనియు పెండ్లి కుమారుని స్వరమును పెండ్లి కుమార్తె స్వరమును యూదాపట్నంలోను యెరూషలేము వీధుల్లోనూ లేకుండా చేసేదను. ఈ దేశం తప్పక అటువంటి భయంకరమైన హిట్లర్ వచ్చినప్పుడు ఎంతమందిని చంపేశాడండి?
పాడైపోయింది.
ఆరు లక్షల మందిని. అప్పుడే ఆరు లక్షల మంది కదా అది. కాబట్టి ఇటువంటి భయంకరమైన పరిస్థితులు యూదులకు ఎప్పుడూ కూడా ఊచకోతలు అట్లా ఉన్నాయి. ఎంత భక్తిగా ఉండాలని దేవుడు కోరుకున్నాడో అంత భక్తిహీనులుగా ప్రవర్తిస్తారు. దేవుని వాక్యాన్ని లెక్క పెట్టకుండా వచ్చారు. నేటి దినాల్లో యేసు ప్రభు ప్రాణం పెట్టి తానే చనిపోయి మనం అంతా బతకాలని, మనం జీవించి పవిత్రంగా జీవించాలి, పవిత్రంగా దేవుని సేవించాలి, లేనిపోని వాటి మీద మనసు పెట్టుకోకూడదు, పరలోకం మీద మనసు పెట్టుకోవాలి కదా. పౌలు మారాడు, అటువంటి మార్పు మనందరిలో కూడా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఈ సంవత్సరాన్ని పొడిగించాడు. కాబట్టి లేఖనాలని వింటున్న మనము వాటిని గుర్తుపెట్టుకుని ఆ ప్రకారము మార్పు చెందేలాగా మనమంతా సిద్ధపడదాం. దేవుడు అందరికీ అలాగే సహాయపడుగాక.